హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ చాకో చిప్స్ కుకీస్ని మల్టీగ్రెయిన్ ఆటాతో చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. కుకీస్కి పిండి కలుపుకునే దానికంటే ముందుగానే ఈ విధంగా బేకింగ్ ట్రేస్ని రెడీ చేసి పెట్టుకుంటున్నాను. మనం ఎందులో అయితే బేక్ చేసుకోబోతున్నామో ఆ ట్రేకి సరిపడినంత బటర్ పేపర్ని ఎలా కట్ చేసుకోవాలనేది ఇక్కడ చూపిస్తున్నాను. ఒకవేళ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఈ బిట్ వరకు స్కిప్ చేసేయచ్చు. ఇలా కట్ చేసుకోవడం రాని వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ బిట్ ఇక్కడ యాడ్ చేశాను. ఇది కేవలం కుకీస్ బేక్ చేసుకునే ట్రేకే కాకుండా కేక్ బేక్ చేసుకునే ట్రేకి కూడా సేమ్ ఇలాగే కట్ చేసుకోవచ్చు. అంతేకాదండి, ఇలా కుకీస్ కానీ బిస్కెట్స్ కానీ తయారు చేసిన తర్వాత మనం ఏ బటర్ పేపర్ని అయితే వాడతామో దాన్ని మళ్ళీ భద్రపరుచుకొని తర్వాత మళ్ళీ కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ టైం మళ్ళీ మీరు కుకీస్ చేసినప్పుడు ఇదే బటర్ పేపర్ని రీయూజ్ చేసుకోవచ్చు. కాకపోతే మనం వాడిన బటర్ పేపర్ మంచి క్వాలిటీది అయి ఉండాలి, అప్పుడే మీరు దాన్ని రీయూజ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ కేక్స్ చేయడానికి వాడిన బటర్ పేపర్ని మాత్రం మళ్ళీ రీయూజ్ చేయడానికి ఉపయోగపడదు. ఇలా ఒక ట్రేకి కట్ చేసుకున్న తర్వాత నెయ్యిని బాగా పట్టించేసి తర్వాత బటర్ పేపర్ని పెట్టి దానిపైన కూడా నెయ్యిని అప్లై చేస్తున్నాను. ఈ నెయ్యి అనే కాకుండా బటర్ కానీ నూనె కానీ అప్లై చేయొచ్చు. ఇలా అప్లై చేసి పక్కన పెట్టాను. ఇంతకుముందు రెడీ చేసిన ట్రే ఓవెన్లో కానీ ఇప్పుడు రెడీ చేస్తున్నది స్టవ్ మీద చేయడానికి. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ ఉన్న ప్రతి ఇంట్లో ఇలాంటి ప్లేట్ ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇలాంటి ప్లేట్స్ని ఇలా కుకీస్ కానీ పిజ్జా చేయడానికని యూజ్ చేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ప్లేటు. స్టీల్ ప్లేట్లు వాడేదానికన్నా కూడా ఇలాంటి ప్లేట్స్ ఈవెన్గా బేక్ అవుతాయి. స్టీల్ ప్లేట్లు వాడాము అంటే దగ్గరుండి చూసుకుంటూ ఉండాలి, మాడిపోయే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి ప్లేట్స్ వాడినప్పుడు మనకు ఆ భయం ఉండదు. ఇలా బేక్ చేయడానికి ట్రేస్ని అయితే రెడీ చేసి పక్కనుంచేసాను. ఇప్పుడు అసలు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు వెన్న వేసుకుంటున్నాను. కరిగించిన వెన్న, నెయ్యి కూడా వాడుకోవచ్చు. అలాగే వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను, లేదా చాక్లెట్ ఎసెన్స్ అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే పొడి చేసుకున్న పంచదార అరకప్పు, ఒక కప్పు మల్టీగ్రెయిన్ ఆటా వేస్తున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల పాల పొడి, రెండు టేబుల్ స్పూన్ల కార్న్ స్టార్చ్, మనం కార్న్ఫ్లోర్ అని పిలుస్తాం కదా అది, రెండు టేబుల్ స్పూన్ల కోకో పౌడర్, ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. అవసరమైతే పాలైనా నీళ్ళైనా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి ముద్దగా కలుపుకున్న తర్వాత పైన నున్నగా కాకుండా పగుళ్ళు ఉన్నట్టుగా పిండి రావాలి. అలా అయితేనే మనకి కుకీస్ బాగా బేక్ అవుతాయి, అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నాకు అవసరమైన పాలను వేసుకుంటూ ఇలా ఒక ముద్దగా కలుపుకున్నాను. ఈ పిండి ఈ విధంగా కలుపుతున్న సమయంలోనే చాకో చిప్స్ని కూడా మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకొని ముద్దలాగా కలిపేసుకోండి. దాని తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. కనీసం ఒక అరగంట అయినా ఉంచాలి. అరగంట పెట్టే టైం లేకపోయినా ఫ్రీజర్లో ఒక పది నిమిషాల పాటు ఉంచి తర్వాత బేక్ చేసుకోవచ్చు. ఇలా అరగంట తర్వాత ఈ పిండిని మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇది బాగా గట్టిపడిపోయింది కదా. మళ్ళీ ఒకసారి చేత్తో ముద్దగా అయ్యేంత వరకు కలుపుకొని తర్వాత మనం చపాతీ ఒత్తుకునే పీట మీద దీన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. కానీ పల్చగా ఉండకూడదు, మందంగా ఉండాలి. ఇలా రోలింగ్ పిన్తో ఒత్తుకున్నప్పుడు పిండి విరిగిపోతున్నట్టు ఉంటుంది, ఏం కాదు.
చక్కగా ఇలా ఒత్తేసుకోండి. అలాగే చేత్తో దీన్ని సర్వ్ చేసుకుంటూ ఉండండి. కుకీస్కైనా బిస్కెట్స్కైనా ఇలా పగుళ్ళు వస్తేనే మంచిగా బేక్ అవుతాయి. అలాగే చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. పిండిని ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత సైడ్స్ అంతా కూడా పగుళ్ళు ఉన్నాయి కదా, దాన్ని అంతా కూడా ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద కొన్ని చాకో చిప్స్ని చల్లుకొని కొంచెం ప్రెస్ చేసి తర్వాత కట్ చేసుకుంటున్నాను. కుకీస్కైనా బిస్కెట్స్కైనా షేప్ అనేది మీ ఇష్టం అండి. చేతిలో చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ప్రెస్ చేసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. లేదా మీ దగ్గర ఎలాంటి కట్టర్స్ ఉన్నా కూడా వాటితో అయినా కట్ చేసుకొని షేప్ చేసుకోవచ్చు. లేకపోతే డబ్బా మూతల్ని యూజ్ చేసుకొని కూడా షేప్ చేయొచ్చు. ఇప్పుడు ఇలా రెడీ చేసిన దాన్ని ముక్కల కింద కట్ చేస్తున్నాను. మిగిలిన పిండిని అలాగే ప్రెస్ చేసి పైన చాకో చిప్స్ చల్లుకొని డబ్బా మూతతో కట్ చేసుకొని తర్వాత ఏదైతే మనం బేకింగ్ ట్రేస్ రెడీ చేసుకున్నామో ఆ ట్రేస్లోకి ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ని కొంచెం గ్యాప్ ఉండేలాగా చూసుకొని రెడీ చేసుకుంటున్నాను. తర్వాత వీటిని బేక్ చేయడానికి పెట్టేస్తాను. ఈ పిండిని ఇలా రోల్ చేసుకునే దానికంటే ముందుగానే మనం ఓవెన్ని ప్రీహీట్కి పెట్టేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా తొందర తొందరగా అయిపోతుంది. ఇవి కూడా చాలా తొందరగా రెడీ అయిపోతాయి. వెంటనే మనం బేక్ చేసేయడానికి పెట్టేసుకోవచ్చు. స్టవ్ మీద అయితే మందంగా ఉన్న కడాయి కానీ ఐరన్ తవా అయినా వాడుకోవచ్చు. నేను ఐరన్ తవా మీదే ఇప్పుడు బేక్ చేయబోతున్నాను. ఓవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్కి ముందుగానే ప్రీహీట్ చేసేసుకోండి. ఒకసారి ప్రీహీట్ అయిపోయిన తర్వాత ట్రేని మనం లోపల పెట్టి మూత పెట్టేసిన తర్వాత ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు నిమిషాలు బేక్ అవడానికి టైం పడుతుంది. కానీ అన్ని ఓవెన్స్ అయినా ఓటీజీస్ అయినా ఒకలాగా ఉండదు. వాటి వాటి కెపాసిటీని బట్టి టెంపరేచర్స్ లెవెల్స్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఓవెన్ అయినా ఓటీజీ అయినా వాటి కెపాసిటీని బట్టి మీరు టెంపరేచర్ సెట్ చేసుకొని బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ వివరాలన్నీ కూడా మనం ఓవెన్ అయినా ఓటీజీ అయినా కొంటాం కదా, వాటికి ఒక బుక్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అందులోనే వివరంగా ఇచ్చుంటారు. ఒకసారి దాంట్లో చెక్ చేసుకుంటే టెంపరేచర్ లెవెల్స్ అనేది మీరు సెట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఓవెన్లో పెట్టేసిన తర్వాత స్టవ్ మీద ఈ విధంగా నేను ఐరన్ కడాయి పైన ఒక చిన్న స్టాండ్ పెట్టుకొని ఈ విధంగా మూత పెట్టి ముందుగానే ప్రీహీట్ చేసి ఉంచాను. ఇలా ప్రీహీట్ అయిన తవా మీద రెడీ చేసి పెట్టుకున్న ప్లేట్ని పెట్టి మూత ఉంచేసి లో ఫ్లేమ్లో ఉంచి ఇరవై ఐదు నిమిషాల పాటు వదిలేశాను. ఈ కరెక్ట్గా ఇరవై ఐదు నిమిషాలకి ఇవి బేక్ అయిపోతాయి. ఇందులో మనం కోకో పౌడర్ వేసాం కాబట్టి ఇవి రంగు మారాయా లేదా అనేది ఖచ్చితంగా మనకు తెలియదు కాబట్టి టైం సెట్ చేసుకొని చూసుకొని తీసేసుకోండి, లేదంటే మాడిపోతాయి. మనం సెట్ చేసుకున్న టైం ప్రకారం ఓవెన్లోటివి అలాగే స్టవ్ మీద పెట్టినటివి చక్కగా బేక్ అయిపోయాయి. వాటిని ఈ విధంగా తీసేసి బాగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారడానికని అలాగే గాలికి వదిలేసేయాలి. వీటి మీద క్లాత్ కప్పడం కానీ మూత పెట్టడం కానీ అసలు చేయకూడదు. మనకి అవి వేడి మీద మెత్తగా అనిపిస్తాయి, కానీ పూర్తిగా చల్లబడితే మంచిగా క్రిస్పీగా తయారవుతాయి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఈ కుకీస్ని విరిచి చూపిస్తున్నాను చూడండి. చాలా బాగా బేక్ అయ్యాయి. అసలు రుచిలో అయితే బయట ఉన్న దానికంటే కూడా చాలా రుచిగా ఉన్నాయి. అసలు మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా నచ్చాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్స్ రూపంలో తెలియచేయండి. అంతేకాకుండా ఈ వీడియోకి సంబంధించి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా కమెంట్ బాక్స్లో అడగండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం, అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.